లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా ఇవాళ రాష్ట్రానికి రానున్నారు. కొత్తగూడెం, మహబూబాబాద్లో నిర్వహించే బహిరంగ సభల్లో నడ్డా పాల్గొననున్నారు. సాయంత్రం మల్కాజ్గిరి పరిధిలోని కుత్బుల్లాపూర్, నిజాంపేట్లో రోడ్ షోకు హాజరు కానున్నారు. అనంతరం హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి నియోజకవర్గాల ముఖ్య నేతలతో నడ్డా సమావేశం కానున్నారు. రాత్రి హైదరాబాద్లోనే బస చేయనున్నారు.
ప్రధానమంత్రి గాని కానివ్వండి, కేంద్ర నాయకత్వం కానివ్వండి, మా అధ్యక్షులు నడ్డా గారు కానివ్వండి, ఈ మానుకోట మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారనేది ఇది ఒక సంకేతం. భవిష్యత్తులో ఈ మానుకోట గిరిజన ప్రాంతమైనటువంటి 7 శాసనసభ నియోజకవర్గాల్లో 6 ఇక్కడ గిరిజన సోదరులకి సోదరిమణులకి రిజర్వ్ చేసిన అయినటువంటి సంగతి మనకు తెలిసిందే. అంటే గిరిజన ప్రాంతమైనటువంటి మానుకోట మీద, అటు ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆదిలాబాద్ పార్లమెంటు మీద, ఈ 2 గిరిజన రిజర్వ్ స్థానాల మీద కేంద్ర పార్టీ ప్రత్యేకమైన శ్రద్ధ పెడతా ఉందనటానికి ఇదొక మచ్చుతునక అని చెప్పేసి మానుకోట పార్లమెంటు ప్రజలకు మేము విన్నవించుకుంటా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.